పెరుగుతున్న సాంకేతికతతో పాటు కాలుష్యమూ పెరిగిపోతోంది. గాలి కలుషితం, నీరు కలుషితం, తినే ఆహారం కలుషితం, పండ్లు విషతుల్యం. ఇవన్నీ మనకు తెలియకుండానే ప్రాణాల మీదకు తెస్తున్నాయి. ఈ పరిస్థితుల నుంచి కొంతవరకైనా గట్టెక్కాలంటే సొంతంగా ఇంటి అవసరాలకు సరిపడా కాయగూరలు, పండ్లు పండించుకోవడమే మేలంటున్నారు గుంటూరుకు చెందిన ఓ విశ్రాంత అధ్యాపకుడు.
కాలం మారుతున్న కొద్దీ మనిషి మారుతున్నాడు. డబ్బు కోసం పరుగులు పెడుతున్నాడు. ఒకప్పుడు ఇళ్లు విశాలంగా ఉండాలి, ఆరుబయట ఎంతో కొంత స్థలం ఉండాలి అనుకునేవారు. ఇప్పుడు చిన్నపాటి జాగాను కూడా విడిచిపెట్టడం లేదు. ఇరుగ్గా గదులు వేసి అద్దెకిచ్చి రాబడి చూసుకుంటున్నారు. కాలుష్యానికి స్వాగతం పలుకుతూ రసాయనాలతో కాలం గడుపుతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన గుంటూరుకు చెందిన ఓ విశ్రాంతి అధ్యాపకుడు తన ఇంటిని ఓ పచ్చటి తోటగా మలుచుకున్నారు. ఏడు పదులు దాటినా ఆరోగ్యంగా, ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. గుంటూరు నగరం బృందావన్ గార్డెన్స్లోని పోవూరి వీరయ్య ఇంట్లో అడుగుపెట్టగానే పచ్చటి మొక్కలు పలకరిస్తాయి. రకరకాల పూలు స్వాగతం పలుకుతాయి. ఇక్కడ చూడముచ్చటైన పుష్పాలు, అలంకార మొక్కలతో పాటు ఆకుకూరలు, కూరగాయలు, దానిమ్మ, ద్రాక్ష, బొప్పాయి, అరటి వంటి పండ్ల మొక్కలు చాలా ఉన్నాయి. ఆహారం కోసం బయటి నుంచి ఏదీ తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ప్రతీదీ ఇంటిలోనే పండిస్తున్నారు. పచ్చదనం ఇచ్చే ఆహ్లాదంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇంటి పంటపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన వీరయ్య జల సంరక్షణకు సైతం ప్రాధాన్యతనిచ్చారు. ఇంటిలో ఇంకుడు గుంత తవ్వించారు. అందుకే వేసవిలో కూడా ఇక్కడ నీటి ఎద్దడి ఉండదు. ఇంటి చుట్టూ మొక్కలు ఉండటం వల్ల ఎండవేడిమి కూడా తగలడం లేదంటున్నారీ దంపతులు.
మాకు ఎండ లేదు ఈ దానిమ్మ చెట్లు ఉండటం వల్ల. మనం మన ఇంట్లో కుండీల్లో కూడా పెంచుకోవచ్చు చెట్లు, మనకి ఎక్కువ అవసరంలా. ఇంటి చుట్టూ చెట్లు ఉంటే టెంపరేచర్ తగ్గుద్ది, పొల్యూషన్ తగ్గుద్ది. ఇప్పుడు నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా నేను రోజు నాలుగు గంటలు పనిచేస్తాను.
మొత్తం వెరైటీలు అన్నీ ఉన్నాయండి. మందార, బోగన్విల్ల, కనకాంబరాలు, మల్లెలు, దవనం, మరువం, పుదీనా, అన్నీ సమస్తం మొక్కలు మొత్తం ఉన్నాయి. లేని మొక్క అంటూ లేదు మా గార్డెన్లో.
ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే మాటను నిజం చేస్తూ వీరయ్య చేస్తున్న ఇంటి పంట సాగు స్థానికుల్లో చైతన్యం తీసుకొస్తోంది. సొంతంగా ఆకుకూరలు, కాయగూరలు పండించుకునేందుకు చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు.
ఆయన చూసి నేను కూడా కుండీలు తీసుకొచ్చి పెడుతున్నాను. నాకున్న చోటు తక్కువ, ఆ తక్కువ చోటులోనే నేను కొన్ని మొక్కలు పెంచుతున్నాను. టెంపరేచర్ తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, ఆర్థికంగా మనకు ఉపయోగపడుతుంది.
చక్కటి వాతావరణం, పచ్చదనం, గాలి, భూగర్భ జలాలు ఇంకితం చేయటం వలన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తున్నారు వీరయ్య గారు.
పట్టణీకరణ, నగరీకరణ నానాటికీ పెరిగిపోతున్న తరుణంలో ఇంటిలోని కాస్త మట్టి ప్రదేశంలోనైనా ఇంటి పంట పండించుకోవాలంటున్నారు వీరయ్య. ఆహ్లాదం, ఆరోగ్యంతో పాటు పచ్చటి మొక్కల మధ్య ఒత్తిడిని దూరం చేసుకోవచ్చంటున్నారు.